నర్సింగ్ చదువుకుంది. కరీంనగర్ నుంచి హైదరాబాద్ వచ్చేసింది. పాపం పని చేసుకోవాలి, నా కుటుంబానికి ఎంతో కొంత ఆసరా అవ్వాలని చెప్పి ఇక కరీంనగర్ నుంచి బయలుదేరి ఖైరతాబాద్కు వచ్చింది. ఖైరతాబాద్కు వచ్చి ఓ గదిలో ఇక రూమ్కి అద్దెకు తీసుకొని అక్కడే ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నది. 20 సంవత్సరాలు సౌమ్య. ఇక రోజు డ్యూటీకి వెళ్తుంది. డ్యూటీలో మంచిగానే ఎవరెవరైతే మరి స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరితో కూడా చురుకుగా పనిచేస్తుంది, హాస్పిటల్లో పనిచేస్తుంది. కానీ మరి ఇక డ్యూటీకి రాలేదు. ఎంత వెయిట్ చేసినా కూడా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎంత వెయిట్ చేసినా కూడా మరి డ్యూటీకి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఏమైందో తెలియదు. సాయంత్రం వరకు కూడా ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి మరి తన స్నేహితులు ఒకసారి తన రూమ్ దగ్గరికి వెళ్ళారు. ఏం జరిగిందా అని చెప్పేసి రూమ్ దగ్గరికి వెళ్తే చనిపోయి శవంలా ఉన్నటువంటి మరి నర్సు మనకి ఇక్కడ కనపడతా ఉన్నది. ఊహించినటువంటి స్థితిలో ఉన్నది. తీరా ఎందుకు ఏం జరిగిందని చూస్తే వాటర్ హీటర్ షాక్ కొట్టింది. ఈ వర్షాకాలంలో కరెంటు షాకులు, వాటర్ హీటర్ షాకులు కొట్టడం రీసెంట్గానే మనం చూసినాం. ఇదే హైదరాబాద్ సిటీలో మరి ఆ గ్రీజర్ ఏదైతే ఉందో వాటర్ గ్రీజర్ వల్ల కుటుంబం ముగ్గురు చనిపోయినారు. ఒక వారం 10 రోజుల కిందటే ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఒక నర్సు కూడా అట్లనే చనిపోయింది. హుటాహుటిన హైదరాబాద్కి తరలించిన, హాస్పిటల్కి తరలించినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. హాస్పిటల్కి తరలించినా కూడా అప్పటికే ఆమె చనిపోయింది ఉందని చెప్పేసి చెప్తా ఉంటే ఒక విషాద ఛాయలు మరి తాను పనిచేసేటటువంటి హాస్పిటల్లో అయినా సరే, తన సొంత గ్రామంలో అయినా సరే విషాద ఛాయలు నెలకొన్నాయి. ప్రధానంగా ఎవరెవరైతే మరి ఈ వాటర్ హీటర్లు కానీ లేకపోతే గ్రీజర్లు కానీ యూజ్ చేస్తూ ఉన్నారో, స్విచ్లు ఆన్ చేసేటప్పుడు కానీ ఆఫ్ చేసేటప్పుడు కానీ, అసలుకే వర్షాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. చాలా వచ్చినాయి ఇప్పుడు ఇలాంటి కేసులు. ఈ గత వారం 10 రోజుల్లోనే కరెంటు షాక్ కొట్టిందని చెప్పి మొన్న ఒక చిన్న పిల్ల కూడా చనిపోయింది. ఇంకా ఎక్కువగా ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఏమవుతుందో అంటే ఎక్కువగా కరెంటు షాకులకే ఎక్కువ గురవటం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విద్యుత్ తీగలు కానీ లేకపోతే దానికి సంబంధించిన స్తంభాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మంచిగా మరిగా రేపటికి భావి పౌరులుగా తయారు కావాల్సినటువంటి చాలామంది కూడా చనిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సేమ్ ఇట్లనే ఒక యువతి సౌమ్య, నర్సుగా పనిచేసినటువంటి సౌమ్య మనకు కనబడతా ఉన్నది. తను చనిపోయింది ఒక వాటర్ హీటరు యాక్సిడెంట్ తోటి, మరి తనకి షాక్ తగలడంతో చనిపోయినటువంటి సందర్భం ఉంది. కాబట్టి జాగ్రత్తలు వహించాల్సినటువంటి బాధ్యత ఉందని కూడా మనం మన ఛానల్ ద్వారాగా తెలుపుతా ఉన్నాం.